హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా బాగుంది కదూ, అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అయితే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఆవిడ దాన్ని తీసుకొని అంతమందిలోనూ ఇది నెత్తి మీద ఎలా పెట్టుకోవడమా అని ఆలోచిస్తుండగా అక్కడ నౌకరు పరిగెత్తుకు వచ్చి కోతిని కోప్పడి ఈమెను పరామర్శించి ఆమె చేయి పట్టుకుని దగ్గరలోనే అలంకరించుకోవడానికి స్త్రీలకేర్పాటైన ఒక గదిలోకి తీసుకుని వెళ్ళాడు. ఆమెను చూస్తే ఎంతో జాలి వేసింది నాకు. ఆ కోతి కొంటెతనము చూస్తే నవ్వు వచ్చింది. అందుకనే కాబోలు ఇళ్లల్లో అల్లరి చేస్తూ ఉంటే కోతి గుణాలు అంటారు అనుకున్నాను. ఆ తరువాతను నేను అనుకున్నట్లుగానే కొన్ని ఏనుగులు ఉన్నాయి అక్కడ. సర్కసులోకి మళ్ళేనే మచ్చిక చేసిన ఏనుగులు రెండు మూడింటిని తీసుకువచ్చి పిల్లలను వాటి మీద ఎక్కించి తిప్పి తీసుకువస్తున్నారు అక్కడ ఉన్న కాపలా వాళ్ళు. వాటికి ఏ అడ్డు లేకుండా ఆరు బయటనే స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అంత జంతువు చాలా నిరపాయమైనదట. ఎవర్నీ ఏమీ చేయదు. ఎవ్వరు ఏది ఇచ్చినా తొండముతో తీసుకుని నోట్లో వేసుకుంటుంది. అక్కడ ఎక్కువసేపు నిలబడవలసిన అవసరము లేకపోయింది. ఆ పక్కనే లొట్టిపిట్టలు కనపడ్డాయి. వాటిని బొమ్మలోనే గాని ఇదివరకెప్పుడూ చూడలేదు. వాటి పొడుగాటి మెడలు, మూపురాలు, ఆ ముఖములు చూస్తే మొత్తము మీద జంతుకోటికంతటిలోకి ఇదే అందవికారమైన జంతువు అనిపించింది. అక్కడ నిలబడలేకపోయాను నేను. ఇంకొక 10 బారాలు ముందుకు వెళ్ళేసరికి ఆఫ్రికా దేశము నుంచి వచ్చిన మరో చిత్రమైన జంతువు జిరాఫీ కనపడ్డది. దాని పొడుగాటి కాళ్ళు, కుదిమట్టమైన శరీరము ఒక రకముగా బాగానే ఉంది. కానీ దాని మెడ ఎంత పొడవుగా ఉందో చెప్పలేను. తాటి చెట్టు చిగురు కూడా అమాంతం అందుకోగలదని అనుకున్నాను. ఇది ఆకు అలము తింటూ బ్రతుకుతుందట. అందుకని ఎంత ఎత్తైన కొమ్మలను అందుకుని భుక్తి గడుపుకోవడానికి సృష్టికర్త చేసిన ఏర్పాటు అని మాతో ఉన్న నౌకరు చెప్పాడు. అంత పొడుగు మెడలున్నా చూడ్డానికి కొంత ముచ్చటగానే ఉంది. దాని ముఖం లేడి ముఖంలాగా ఎంతో అమాయకంగానూ బిరువుగానూ కనపడ్డది. 2 నిమిషాలు దగ్గర నిల్చుని మా వాళ్ళను అనుసరించి ఇంకొంచెం ముందుకు వెళ్ళాను. అక్కడొక పెద్ద బావి, దాని చుట్టూ ఎత్తైన గోడ, అందులో ఒక జంతువు కనపడ్డది. దాన్ని ఖడ్గమృగమన్నారు. దాని ముక్కు మీద బలిష్టమైన కొమ్ము కనపడ్డది. దాని ఖడ్గమట అది. ఎటువంటి శత్రువు ఎదురుపడ్డా ఆ కొమ్ముతో చీల్చేస్తుందట అది. దాని చర్మము కూడా ఇనపరేకులాగా ఎంతో దళసరి, బల్లెము కూడా దూరేటట్లు లేదు. ఇది కొంతసేపు నీళ్లలోనూ కొంతసేపు నేల మీద తిరుగుతుందట. ఇది ఆఫ్రికా దేశం నుంచి వచ్చిందని విన్నాను. మన వైపున కనపడే పెద్ద బొబ్బిలిపోతు అంత ఉంది. కొంత భయంకరముగానే కనపడ్డది. ఇంక తర్వాతను పులులు, సింహాలు చూశాము. వీటిని స్వేచ్ఛగా విడిచిపెట్టినా ఎంతో పెద్ద ఆవరణకు చాలా ఎత్తుగా ఇనప బల్లెలతో అడ్డు కట్టారు. అందులో అవి స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. పులిపిల్లలు చిన్నవి కూడా ఉన్నాయి. అవి చాలా ముద్దుగా ఉన్నాయి. సింహాలు దర్జాగాను, భయంకరంగానూ ఉన్నాయి. కానీ అంత అందముగా కనపడలేదు. కొన్ని చిరుతపులులు ఉన్నాయి. అవి చాలా అందముగా ఉన్నాయి. ఇంకా ఇలాంటి జంతువులు ఎన్నెన్నో కనపడ్డాయి. ఆ తరువాత మేము జంతువులన్నీ విడిచిపెట్టి పక్షి జాతిని చూడడానికి వెళ్ళాము. ఈ పక్షి జాతిలో ఎన్ని రకాలో, ఎన్ని రంగులో, ఎన్ని రూపాలో, ఎన్ని ధ్వనులో వర్ణించడానికి శక్యము కాకుండా ఉంది. వీటిలో మనకు పరిచయమైన కాకులు, గ్రద్దలు, కొంగలు, చిలుకలు ఉన్నాయి. ఈ చిలకలలో ఎర్రని చిలకలు కూడా ఉన్నాయి. ఒక రకము చిలక మన మామూలు చిలకల కంటే సుమారు 10 రెట్లు ఉంటుంది. దాని తోక 3-4 అడుగుల పొడవు ఉంటుంది. ఇది జపాను నుంచో ఎక్కడి నుంచో వచ్చిందన్నారు. ఆ తరువాత పక్షి జాతంతటికీ అలంకారము, అందము తెచ్చిన నెమళ్ళు కనపడ్డాయి. వీనికంటే చిత్రం మనకు ఎన్నడూ కనీ విని ఎరుగని నిప్పుకోళ్ళు కనపడ్డాయి. ఇవి బాగా ఎత్తుగా ఉంటాయి. బలిష్టంగానూ ఉంటాయి. వేడి వేడి మండుతున్న బొగ్గులు కూడా తింటాయట. వాటి రెక్కల్లో ఉండే ఈకలు చాలా అందముగా ఉంటాయని, ఇక్కడి స్త్రీలు వాటిని తమ టోపీలు వగైరా అలంకరణకు ఉపయోగిస్తారని చెప్పాడు మాతో ఉన్న మనిషి. ఇంకా మన దేశంలో హిమవత్పర్వతాలలో ఉంటాయనుకునే హంసలు, అనేక రకాల బాతులు, కొంగలు కనపడ్డాయి. బర్మా నుంచి కాబోలు వచ్చిన తెల్లని చిలుకలు కనపడ్డాయి. ఇలా ప్రపంచంలో ఎన్ని వందల రకాల పక్షులున్నాయో తీసుకువచ్చి మన ఆనందం కోసము, విజ్ఞానము కోసము ఇక్కడ బంధించి అట్టే పెట్టారు. అసలిన్ని రకాలు ఉంటాయని ఎలా తెలుసుకున్నారో, వాటినన్నింటినీ ఎలా పట్టుకు తీసుకురాగలిగారో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంకా ఏవేవో ఇలా చూస్తూ హఠాత్తుగా ఒక పెద్ద హాలు లాంటి దానిలోకి ప్రవేశించాము. దాని నిండా బీరువాలో తీగల తలుపులు వెనకాల రకరకాల పాములు కనపడ్డాయి. వాటిలో కూడా ఇన్ని రకాలు ఉంటాయని ఎప్పుడూ ఎరగను నేను. వినలేదు కూడాను. వాటిని చూస్తేనే ఒళ్ళు జలదరించి భయం వేసింది. కానీ నిదానముగా చూస్తుంటే వాటిలో కూడా ఏదో కొంత సౌందర్యము ఉన్నట్టు అనిపించింది. చాలా చిత్రమే. ఈ సౌందర్యముతో పాటు విషము, వికార ఆకారము ఎందుకు కూర్చాడా భగవంతుడు? మరి కొంచెము సేపు ఇంకా ఏవో రకరకాలు చూస్తూ కాళ్ళు పడిపోతుంటే 2-3 గంటల సేపు అలాగే ఓపికగా తిరిగి ఇంకా ఏవో చూడవలసినవి ఉన్నవన్నా అంతటితో ఆ పూటకు ముగించి వెనక్కి వెళ్ళాము.
మా మేనేజరమ్మగారు మా మీద దయతలచి ఒక టీ దుకాణము దగ్గరకు తీసుకువెళ్ళి టీలు, ఫలహారాలు ఇప్పించింది. ఫలహారాలు ముగించుకొని బయటకు వచ్చి మా కారులో కూర్చున్నాము. ఇక బసకు చేరే జోళ్ళు విప్పేస్తేనే గాని అడుగు కింద పెట్టలేకపోతున్నాను. కాని నా దురదృష్టము కొద్దీ ఈ తిప్పలు చాలదన్నట్టు ఆ ఊళ్ళో ఉన్న పెద్ద పార్కట హైడ్ పార్క్ అనే ఉద్యానవనానికి తీసుకువెళ్ళి కొంతసేపు అక్కడ తిప్పింది మా మేనేజరమ్మ. ఇక్కడ వృక్షజాతులు, పుష్పజాతులు, వింతైన రంగురంగుల ఆకులు, మొక్కలు అనేకములు ఎంతో అందముగా అమర్చబడి అక్కడక్కడా కనపడ్డాయి. ఈ పార్కులో విహారానికి బళ్ళ మీదను, గుర్రాల మీదను కూడా గొప్ప గొప్ప వాళ్ళందరూ వస్తారట. ఇది పూర్తిగా చూడవలెనంటే ఓ పూటో రెండు పూటలో పడుతుందనిపించింది. ఈ ఊళ్ళో ఇన్ని చూడవలసిన ప్రదేశాలు ఉంటే ఒక్కొక్కటి చూడ్డానికి రోజుల తరబడి పడుతుంటే ప్రత్యేకముగా ఈ లండను నగరము ఈ చివర నుంచి ఆ చివరకు చూడడానికే ఒక సంవత్సరం సరిపోయేటట్టుందనుకున్నాను. అందుచేతను ఇంక ఈ నగరము సావకాశముగా మరో మాటెప్పుడైనా చూడవలసిందేననుకున్నాను. ఈ ఊహలతో కాళ్ళూడ్చుకుంటూ నెమ్మదిగా నడుస్తూ ఉంటే మా ఆవిడ, పొరపాటు, మా మేనేజరమ్మగారు నెమ్మదిగా నా దగ్గరకు వచ్చి, ఏమి కష్టముగా ఉన్నదా నాయనా? కాళ్ళు నొప్పులు పుడుతున్నాయా? నడవడానికి ఇబ్బందిగా ఉందా? నీ ముఖం కూడా చాలా అలసిపోయినట్లు వాడిపోయినట్లు కనబడుతుంది. పోనీలే, ఈ పూటకు ఇంతటితో ముగించి ఇంటికి వెడదామా అంది నా భుజం మీద చేయి వేసి నాకేసి జాలిగా చూస్తూ. ఆవిడ ఆదరణకు నాకెందుకో ఇట్టే దుఃఖము వచ్చింది. పైకి గంభీరముగా ఫరవాలేదులెండి, మనతో వచ్చిన వాళ్ళందరూ ఇంకా చూడవలెనని ఉంటే చూపించండి, నేను కాసేపు ఇక్కడ కూర్చుంటాను అన్నాను సిగ్గుపడుతూ. అబ్బెబ్బె, ఎంతమాట! నాకూ పని ఉన్నది. ఈ వేళకు చూసింది చాలు, మరొకప్పుడు తర్వాత చూడవచ్చును. బసకే వెళదాము రా అని కారు దగ్గరకు దారితీసింది. కారులో కూర్చొని ఒక అరగంటలో బసకి చేరుకున్నాము. అక్కడ నా కోసము మా మిత్రుడు మీనన్ నిరీక్షిస్తూ కూర్చున్నాడు. నన్ను చూసి నవ్వి నెమ్మదిగా నాతో నా గదిలోకి వచ్చాడు.